అయిపోయే సంవత్సర కాలం ఈ ఆ పది ఆ ఇరవై ఈ ఇరవై ఇప్పుడు ఇస్తారు అమ్మఒడికి ఇస్తా అన్నారు అన్నారు ఓకే గత సంవత్సరం కోసం పదిహేను వేలు ఈ సంవత్సరం కోసం పదిహేను వేలు ఇప్పుడు ఎప్పుడు ఇస్తారు ఆ పా ఆ పాపకి ఆ అబ్బాయికి దానికి ఏదైనా తేదీ ఉందా అది చెప్పలే అది కూడా వేదిక మీద ప్రకటించలే ఎంతసేపు పాసింగ్ నిర్మాలు చేసాం లేదంటే పెట్టుకున్నాం ఏంటి ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన అభివృద్ధి మీరు చేశారు ఏంటి మీ ఘనత మీరు చెప్పిన మోసం మాటలకి మాయ మాటలకి ప్రజలు మోసగించబడి సంవత్సర కాలం పాటు ఇబ్బంది పడుతున్న ఈ ఈ తరుణంలో కనీసం ఒక మంచి మాటైనా ఒక ఉపశానానికి మీరు చెప్పారా అందులో ఎవరెవరినో తీసుకొచ్చి ఏవేవో మాట్లాడుతూ కార్యక్రమాలు జరిపే దానివల్ల కడుపు నిండదు ఆ మాటల వల్ల ప్రజలకు వచ్చి మేలు జరగదు ఆ మాటల వల్ల రాష్ట్రానికి వచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఏమి జరగవు ఆశ్చర్య వేసింది నాకు చూస్తే పునరు ఈరోజు కాకపోతే రేపు రేపు కాకపోతే ఎల్లుండి పున ఆఖరిలో ఆయన బహిరంగ అయినా సరే ఒక కన్స్ట్రక్టివ్గా ఒక సైద్ధాంతికంగా ఏదైనా మాట్లాడి ప్రజలకు ఒక మెసేజ్ ఇస్తారేటో అనుకున్నాం ఎంతసేపు సోల్లు కబలు చెప్పుకొని సోల్లు మాటలు చెప్పుకొని ఒకటి కూడా లేకుండా ఒకరికా అందరూ పని చేసుకుంటు అంతే అంతేలేండి ఏమవుతుంది కానీ వారిని చూసి వీరి వీరిని చూసి వారు అందరూ కలిపి ఒకేదాన్ని కొన్ని అడ్మినిస్ట్రేషన్ చూసుకుందామంటే రాష్ట్ర తో పరిపాలన విధానం చూద్దామంటే వే వర్షాలు వస్తే ఆ ప్రకృతి వైపరీత్యానికి ఏం చేయాలో ముందు చూపు చర్యలు ఉండవు ఫోర్కాస్ట్ కాస్ట్ వచ్చినా సరే ఎండలు ఎక్కువ అయితే ఎండ తిరుగతికి వచ్చి ఏ విధంగా ఆ ప్రజకు వచ్చి దాహత తెచ్చాలో దానికి ఒక ప్రణాళిక ఉండదు ఎంతెందుకండి నిన్న మొన్న పత్రికల్లో చూసాం విద్యార్థుల తాలకు తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడుతున్నారో రోజు చూశాం ఆ పిల్లలు వచ్చి టెన్త్ క్లాస్ మార్కుల్లో టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిపోతే ఇరవై ఇరవై ఐదు మార్కులు వస్తే రీవెలిఫేషన్ పెట్టుకుంటే తొంభై మార్కులు వచ్చినాయి సిగ్గుపడాల ఆ కంపెనీ తినట్టు నాకు అర్థం అవట్లే వాస్తవాలు పక్కన పెడదాం వాస్తవాలు నేను చెప్తాను పదహారు ఏడు వందల మంది కరెక్షన్ పేపర్లో కరెక్షన్ కరప్షన్ కరప్షన్ జరిగాయి జరిపించుకుంటే ఈ సంవత్సరం పదహారు ఏడు వందలు అంతకుముందు వచ్చి ఇంక ఎక్కువ జరిగాయి అని చెప్తున్నారు ఎప్పుడైనా ఏదైనా ప్రభుత్వ విధానంలో గత విధానాలు గతం కంటే మెరుగ్గా ఉండాలని కోరుకోవాలి అంటే మెరుగ్గా ఉండాలని కోరుకుంటే ఇదా ఇవాళ ఆ పత్రిక పత్రిక అధినా అధినాయకులకి ఆ పత్రిక ఇన్ఫర్మేషన్ ప్రభుత్వంలో ఉన్న నాయకులకి అందరికీ మీ టీవీ ద్వారా తెలియపరుస్తాను ఈ పత్రికా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రధానికి కూడా తెలియబేశ ఏ రోజైనా సరే ఐదు వేల సంఖ్యకి ఒక్క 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 వైద్యార్థి అనేది ఎక్కువ మందికి కరప్షన్స్ వచ్చే ఆలోచించమని కోరుతున్నాను తీయండి లెక్కలు రండి నేను వస్తాను మీ రివ్యూకి నన్ను పిలవండి మీ రివ్యూకి వస్తాను పట్టండి అధికారులు అందరూ నేను యాజ్ ఆపరేషన్ లీడర్ కెపాసిటీలో నేను వచ్చి పాల్గొంటాను ఇదేదో ఛాలెంజీల కోసం కాదు వ్యవస్థను సరిదిద్దడానికి వ్యవస్థను సరిదిద్దడానికి నువ్వు వస్తా చెప్తుంది అంతేకాదు ఎప్పుడు కూడా ఇరవై మార్కులు వచ్చి మళ్ళీ తొంభై మార్కులు అనేది ఎప్పుడు ఏ స్థాయిలో కూడా ఎప్పుడు కూడా రాలే ఏదైనా వస్తే